Bible, Bible, book, it brings life eternal. Before basic instructions before leaving earth. చాలా అర్థాలు ఉన్నాయి ప్రియులారా. Basic instructions before leaving earth. భూమిని విడిచిపెట్టక ముందు మనకు కొన్ని ముఖ్యాంశాలు దేవుని వాక్యం ద్వారా మనకి ఇచ్చారనే మాటకు బైబిల్ అనే మాటకు అర్థం. ఇవి యాక్యురేట్ మీనింగ్స్ కావు, కాకపోతే పాత కాలం నుంచి మనుషులు ఆ యొక్క బైబిల్ అనే మాటకు అర్థం రాశారు కాబట్టి నేను దాన్ని వివరించాను. ప్రియులారా, మనం పోయినసారి నేర్చుకున్నట్టుగా BIBLE Bible అనే మాట మనకు బైబిల్లో ఎక్కడ లేదు. ఎక్కడ ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఆ మాట ఎక్కడ లేదు ప్రియులారా. యాక్చువల్లీ అది వచ్చి ఒక లాటిన్ అండ్ గ్రీక్ భాషల కలయిక. టుగెదర్ ఈ రెండు మాటలను కలిపినప్పుడు బిబ్లియో అనే మాట వస్తుంది, దానికి బైబిల్ అని పేరు. ఒకరోజు మన ప్రవీణ్ పగడాల గారు బతుకున్నప్పుడు ఆయన ఒక ఇంటర్వ్యూలో, ఒక డిబేట్లో ఆయన పాలు పొందారండి. పాలు పొందినప్పుడు అక్కడ ఒక ఆయన పూజారి, ఆ బైబిల్లో బైబిల్ అనే మాట ఎక్కడుంది చెప్పాయా అని అంటుండగానే ఆయన ప్రవీణ్ పగడాల చాలా కూల్గా, వినండి, బైబిల్ అనే మాట ఆది కాండం నుంచి ప్రకటనలో ఎక్కడ లేదండి, అది లాటిన్ గ్రీక్ భాష యొక్క కలయిక. సో కాబట్టి ఆ రోజులలో పెద్దలంతా నిర్ణయించి ఆ బైబిల్ అనే మాట పెట్టారు అని. కానీ దేవుని వాక్యంలో బైబిల్ అనే మాట ఎక్కడ లేదనే మాట ఆయన చెప్పారు. వాస్తవమైన ప్రియులారా, ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఇంగ్లీష్లో కానివ్వండి, తెలుగులో కానివ్వండి, బైబిల్ మాట అనే మాట ఎక్కడ లేదు. అదే సమయంలో పరిశుద్ధ గ్రంథం అనే మాట కానీ ఆది కాండం నుంచి ప్రకటనలో ఎక్కడ లేదు. ఎగ్జాక్ట్గా ఆ మాట పరిశుద్ధ గ్రంథము అనే మాట ఎక్కడ లేదు. కానీ ఈ వాక్యానికి చాలా పేర్లు ఉన్నాయి. ఈరోజు మనం నేర్చుకుంటాం. పరిశుద్ధ గ్రంథం అని లేదు, బైబిల్ అనే మాట ఆది కాండం నుంచి ప్రకటన వరకు మనకి ఎక్కడ లేదు. So brother Raj, there is no word called BIBLE in the whole scriptures, not even in Telugu. పరిశుద్ధ గ్రంథము అనే మాట ఇదేంటంటే ప్రియులరా, భక్తులు ఆ రోజులలో వాళ్ళు నిర్ణయించి ఈ యొక్క పేరు పెట్టారు. కానీ ఎగ్జాక్ట్గా దానికి కరెక్ట్గా ఫిట్ అయ్యే మాట కదా ప్రియులరా, పరిశుద్ధ గ్రంథము, ఏ పాపం లేని గ్రంథము, ఎలాంటి కల్మషం లేని గ్రంథము, ఎలాంటి ఏ దోషం లేని గ్రంథము. అందుకే దీనికి పరిశుద్ధ గ్రంథము అనే మాట. బైబిల్ అనే మాటకు పుస్తకాల కలయిక, bring books together. So when you bring more than one book, it's called biblio. So అన్ని 66 పుస్తకాలను వాళ్ళు జతపరిచారు కాబట్టి దీనికి బైబిల్ అని పేరు.
రైట్. ఈ బైబిల్ని ఎవరు రాశారు ఉదయ్ అంటే, ఈ బైబిల్ రాసింది 40 మంది రచయితలు ప్రియులారా. దాంట్లో మోషే ఉన్నాడు, యెషయా ఉన్నాడు, దాంట్లో యెహోషువ ఉన్నాడు, దాంట్లో ప్రియులారా దానియేలు ఉన్నాడు, దాంట్లో చాలా మంది ఉన్నారు ప్రియులారా. మత్తయి, మార్కు, లూకా అందరినీ మనం కౌంట్ చేస్తే ఆనంద్ గారు 40 మంది ఉన్నారు. అండ్ ఈ బైబిల్ రాయడానికి కనీసం 1500 సంవత్సరాలు పట్టిందట. ఇంచు మించు 1500 ఇయర్స్ పట్టిందంట ప్రియులారా. ఇంత యాక్యురేట్ ఎలా రాశారు? నేను పోయినసారి చెప్పాను ప్రియులరా, ఆదాము నుండి నోవా వరకు 2000 సంవత్సరాలు గతించాయి. నోవా నుంచి నోవా తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అబ్రహాము, అబ్రహాం తర్వాత next important person to Isaac, Isaac తర్వాత నెక్స్ట్ పర్సన్ యాకోబు, యాకోబు తర్వాత నెక్స్ట్ పర్సన్ ఎవరు? యోసేపు, యోసేపు తర్వాత నెక్స్ట్ పర్సన్ ఎవరు? మోషే. అంటే నోవా నుండి మోషే వరకు ఇంచుమించు 700 సంవత్సరాలు గతించాయి. సో 2700 సంవత్సరాలు గతించాయి ప్రియులరా మోషే. మరి మోషేకి ఎలా తెలుసు? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగా ఉండెను, శూన్యముగా ఉండెను. ప్లీజ్ కమ్, రండి రండి. భూమి నిరాకారముగా శూన్యముగా ఉండెను, దేవుడు వెలుగు కమ్మని పలకగా. ఎలా తెలుసు ఉదయ్? మోషేకి ఎలా తెలుసు? నేను పోయినసారి చెప్పినట్టుగా మనకు మ్యాక్సిమం మనకు 3 తరాలు తెలుసండి మన కుటుంబంలో. పీటర్, మీ ఫాదర్ పేరు ఏం పీటర్? వాళ్ళ డాడీ పేరు? వాళ్ళ డాడీ పేరు అంతే. సో మనకు తెలిసింది 2 తరాలే. మేబీ ఒక్కళ్ళు 3 తరాలు చెప్పొచ్చు. ఇప్పుడు చిన్నపిల్లల్ని అడిగితే వాళ్ళ డాడీ పేరు, వాళ్ళ డాడీ పేరు, వాళ్ళ డాడీ పేరు చెప్పొచ్చు. మనకు ప్రియులరా 3 తరాల కంటే ఎక్కువ తెలియదు. కానీ ఇక్కడ మోషేకి ఎలా తెలుసప్పా ఇన్ని తరాలు? పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించడు. పోయినసారి మనం నేర్చుకున్నాం కదా ప్రియులరా, ప్రవచనము ఎప్పుడే గాని మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు. మనుషులు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడి దేవుని మూలముగా పలికిరి. Holy Spirit inspired them. పేతురు రాసిన రెండో పత్రికలో 1:21లో మనం చదువుకున్నాం. నేను మళ్ళీ I'm not taking reference, నేను రిపీట్ చేస్తున్నాను. 2 Timothy 3:16లో ఏముంది? All scriptures are inspired by God. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, ప్రతి లేఖనము దైవావేశము, inspiration of God, God breathed.
సరే, ఆదాముకు మోషేకు దేవుడు చూపించాడు. మరి ప్రకటన ఎవరు చెప్పారు? ప్రకటనలు ఏం రాశారు తెలుసండి? రేపు యాంటీ క్రైస్ట్ వస్తాడు, వాడు 666 నంబరు ప్రభు నమ్మని వాళ్ళందరూ కొట్టేస్తాడు, వాళ్ళ చేతుకు వాళ్ళ ఫోర్ హెడ్ వాళ్ళ యొక్క నొసట మీద కొడతాడు, మనం 1000 సంవత్సరాలు పరిపాలిస్తాం, యేసు ప్రభు మరలా వస్తాడు, కొత్త యెరూషలేము అనే ఒక పట్టణాన్ని దేవుడు స్థాపిస్తాడు. జరగబోయే ఎవరు చెప్పారయ్యా యోహానుకు? సేమ్ పరిశుద్ధాత్మ దేవుడే ప్రేరేపించాడు. సో గుర్తుపెట్టుకుందాం ప్రియులరా, మనం చదివే ఈ పరిశుద్ధ లేఖనము, మనం పట్టుకున్న ఈ బైబిలు ఏ మనుషుని ఊరికిన ఊహను బట్టి కలిగింది కాదు, లేకుంటే ఎవరో కొద్దిగా ఎక్స్పీరియన్స్ బట్టి రాసింది కాదు. వీళ్ళు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడి రాశారు. నేను పోయినసారి చెప్పాను, వాళ్ళు ఆ రోజుల్లో లేఖనాలు రాసేటప్పుడు యెహోవా అనే మాట వచ్చినప్పుడు లేచి నిలబడి ఆ మాట రాసి మళ్ళా కూర్చుని కంటిన్యూ చేసేవారంట. ఇంకా కొంతమంది ప్రవక్తలు బైబిల్ రాసేటప్పుడు ప్రియులరా, వాళ్ళని దేవుడు ప్రేరేపిస్తున్నప్పుడు ఆ రోజులలో వాళ్ళు ఆ ఇంకును మళ్ళా పడేసి మళ్ళా కొత్త ఇంకు నింపుకుని ఆ దేవుడు అంటే అంత భక్తిగా వాళ్ళు ప్రియులరా వాళ్ళు దేవుణ్ణి అంత గౌరవించేవారు అన్నమాట. సో కాబట్టి లేఖనాలు ప్రియులరా ఏ మనిషి ఇచ్చను బట్టి ఊహను బట్టి నీ కలిగినవి కావు, పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడితే వాళ్ళు రాశారు. రెండు భాగాలు ప్రియులరా, పాత నిబంధన హీబ్రూ భాషలో అరామిక్ భాషలో రాయబడ్డది. ఎజ్రా, దానియేలు ఈ రెండు గ్రంథాలు సుప్రియ అరామిక్ భాషలో రాయబడ్డది. చరిత్రలో ఏముందంటే యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అరామిక్ భాష మాట్లాడేవారు అని. మరి తక్కినన్ని అన్ని హీబ్రూ భాషలో రాయబడ్డది. ప్రాచీన భాషలలో హీబ్రూ భాష ఒకటి. నేను మొన్న ఎక్కడెక్కడ ఒక బుక్ చదువుతున్నప్పుడు ప్రాచీన భాషలో తమిళ్ ఫస్ట్ అంట, దాని తర్వాత హీబ్రూ అని ఎక్కడ విన్నారు. సో కాబట్టి అవి మనకు ముఖ్యం కాదులే ప్రియులరా. సో ఈ రెండు గ్రంథాలు గుర్తుపెట్టుకుందాం ప్రియులరా. 66 పుస్తకాలలో మనకు మొదటి గ్రంథాన్ని లేకుంటే మొదటి కాండాన్ని పాత నిబంధన అంటారు. నిబంధన అనే మాటకు అగ్రిమెంట్. దేవుడు ఒక అగ్రిమెంట్, భార్య భర్త పెళ్ళి అయినప్పుడు వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు కదా, చనిపోయే వరకు నేను ఈమెకు తోడుగా ఉంటాను, కష్టంలో దుఃఖంలో రోగంలో, ఆ రకంగా ఈ యొక్క ఒడంబడిక లేకుంటే నిబంధన అంటే అగ్రిమెంట్ అనమాట. దేవుడు పాత నిబంధన అనే మాటకు ప్రజలతో చేసిన ఒక అగ్రిమెంట్. మనకు 39 పుస్తకాలు ఉన్నాయి ప్రియులరా. దాంట్లో మనం 5 భాగాలు దాన్ని చూడగలిగాం. మొదటి భాగం ఏంటంట ధర్మశాస్త్రము. మొదటి భాగం ఏంటంట లా, LAW లా, చట్టము. ప్రపంచంలో ప్రతి కోర్టు, ప్రతి న్యాయాలయాలలో, ప్రతి దేశంలో పీనల్ కోడ్ అంటారు కదా, Indian penal code, American penal code, UK penal code, ఇవన్నీ ప్రతి కోర్టులో నుంచి వాళ్ళు ఎక్కడి నుంచి ఎలా స్థాపించారో ఆ చట్టాలంటే ఈ 5 పుస్తకాలలో నుంచి ప్రియులారా.
బైబిల్లో ఉన్న వాటినే వాడు చట్టాలుగా ఈరోజు మన ఇండియాలో ఇండియన్ చట్టాలు కానీ బైబిల్ని బట్టే వారు ప్రియులరా రూపించారు. సో ఫస్ట్ బుక్ ఆది కాండం, నిర్గమకాండం, లేవ్యకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండం. ఈ 5 పుస్తకాలను ధర్మశాస్త్రము అని అంటారు. ఇది మోషే రాశాడు. చట్టము ఇంగ్లీష్లో లా. తర్వాత 12 పుస్తకాలు ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకుందాం ప్రియులారా. Next section is called history, చరిత్ర. ఏంటయా చరిత్ర అంటే ప్రియులరా, యెహోషువ, న్యాయాధిపతులు, మొదటి సమూయేలు, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, దాని తర్వాత మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దీన వృత్తాంతులు, రెండో దీన వృత్తాంతులు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేర్. ఎన్ని ఉన్నాయి ప్రియులరా? కరెక్ట్ 12 పుస్తకాలు ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాలా మనం. That is called history, చరిత్ర. మన అలెగ్జాండర్ బ్రదర్ గారు చాలా చక్కగా చరిత్ర గురించి చెప్తుంటారు కదా, ఆ రాజు ఈ రాజు ఇన్ని సంవత్సరాలు. సార్ మొత్తం ఎన్ని రాజులు సార్ మనకున్నది సార్? అయ్యగారు 42 రాజులు.
42.
దాంట్లో మంచి రాజులు ఎంతమంది sir? So he explains very nicely about అట్ట ఆ పుస్తకాల్లో పీటర్ ఆ 12 పుస్తకాల్లో చరిత్ర, ఈ రాజు ఎలా పరిపాలించాడు, ఈ రాజు కాలంలో ఏం జరిగింది, all history you find in the 12 books. The third section, Brother Raj, it's called poetry or a book of wisdom, books of wisdom. అవి 5 ఉంటాయి ప్రియులారా. అవి ఏంటంటే యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతల గ్రంథము, ఆ ప్రసంగి, దాని తర్వాత పరమగీతములు. ఎన్ని పుస్తకాలు ఉన్నాయి చెప్పండి? 5. What are they called? Poetry. English books of wisdom, తెలుగులో పద్య భాగము. కీర్తన చదివిన, కీర్తనలు పుస్తకాలు చదివిన వాళ్ళంతా దేవునికి చాలా క్లోజ్ అవుతారంట. దేవునితో ఆ వాక్యం అంతా యెహోవా గురించే, దేవుని గురించే. సామెతలు చదివిన వాళ్ళు ఇతర మనుషులతో రిలేషన్షిప్ చాలా చక్కగా పెంచుకుంటారంట. సామెతలు, నా కుమారుడా, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం మర్చిపోకు, నీ స్నేహితులతో మంచిగుండు, మంచి స్నేహితులను చూసుకో, జ్ఞానంగా ప్రవర్తించు, నీ తల్లిని నీ తండ్రిని గౌరవించు కదా ప్రియులారా. మనుషులతో మనం మంచి రిలేషన్షిప్ కావాలంటే సామెతలు చదవాలంట. దేవునితో పీటర్ మనకు మంచి రిలేషన్షిప్ కావాలంటే ఏం చదవాలంట? కీర్తనల గ్రంథం చదవాలంట ప్రియులారా. సో ఈ 5 పుస్తకాలు మనం ప్రసంగి చదివామనుకోండి, ఆడ మొత్తం వ్యర్థము, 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 వ్యర్థం. మన బంగారము, మన ఇండ్లు, మన ఆస్తులు, మనకున్న డబ్బు, మనకున్న జ్ఞానము, మనకున్న చదువులు, మనకున్న డిగ్రీస్. ఓకే, ఏమంటాడు ప్రియులారా అక్కడ సాలమోను? అంతా అంత వ్యర్థం. భూమి కింద ఉండే ప్రతి ఒక్కటి వ్యర్థమే కదా ఆకాష్. సూర్యుని కింద ఉండే ప్రతి ఒక్కటి వ్యర్థమే, భూమి మీద ఉన్న సమస్తము వ్యర్థమే.
దాని తర్వాత ప్రియులరా, we have 4 major prophet. వీళ్ళు నలుగురు పెద్ద ప్రవక్తలు. ఎవరు వాళ్ళంట ప్రియులరా? యెషయా, తర్వాత యిర్మీయా, మూడవది యెహెజ్కేలు, నాలుగోది దానియేలు.
ఇర్మియా, యెహెజ్కేలు, దానియేలు,
దాని మధ్యలో ఇంకొక పుస్తకాన్ని వస్తుంది కానీ ప్రియులరా, అది కానీ యిర్మీయా రాశాడు, విలాప వాక్యం.
విలాప,
కాబట్టి ఇక్కడ మేజర్ ప్రాఫిట్స్ నలుగురు. ఎందుకు వాళ్ళు మేజర్ అంటారంటే పెద్ద ప్రవక్తలు అంటే ప్రాబబ్లీ ఆ అధ్యాయాలు కొద్దిగా పెద్ద, జస్ట్ మన జ్ఞానం గురించి వాటిని డివైడ్ చేశారు అంతేగాని వీళ్ళేదో చాలా హెల్త్గా ఉంటారు, చాలా లావుగా ఉంటారని కాదు. కానీ సో జస్ట్ మన జ్ఞాపకం గురించి వాటిని నలుగురు ప్రవక్తలుగా చేశారు. దాని తర్వాత మనం నేర్చుకున్నాము చిన్న ప్రవక్తలు, మైనర్ ప్రాఫిట్స్. ఏం ఆకాష్? మైనర్ ప్రాఫిట్స్ ఎవరు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతారు? హోషియా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, అక్కడ వరకు నాకు కొద్దిగా పేరు గుర్తులేదు లాస్ట్ మలాకి వరకు 12.
ఆమోసు, యోనా,
మళ్ళా గుర్తుపెట్టుకోండి, చరిత్రలో 12 పుస్తకాలు, ఇక్కడ చిన్న ప్రవక్తలు 12 పుస్తకాలు.
12.
ధర్మశాస్త్రంలో 5 పుస్తకాలు, బుక్ ఆఫ్ విజ్డమ్ పద్య భాగంలో ఎన్ని పుస్తకాలు? 5 పుస్తకాలు. నెక్స్ట్ పోయిసారి మనం నేర్చుకున్నాం న్యూ టెస్టిమెంట్, క్రొత్త నిబంధన. It is written in pure Greek language, Greek భాషలో రాయబడ్డది ప్రియులారా. ఒక అద్భుతం ఏంటంటే ఈ పుస్తకాలు రాసిన అందరూ యూదులే, ఒక్కడు మాత్రమే అన్యుడు. ఆయన ఎవరంటే లూకా. ఈ లూకా 2 పుస్తకాలు రాశాడు, లూకా సువార్త, అపోస్తల కార్యం, ఈ 2 పుస్తకాలు రాశాడు. ఆయన యూదుడు కాడు, ఆయన డాక్టరు, కానీ ఆయన అన్యుడు. ఈ 5 కొత్త నిబంధనలో మళ్ళా ప్రియులారా మనకు ఐదు డివిజన్స్ ఉంటాయి. మొదటిది సువార్తలు. చెప్పండి ఏంటంటే ప్రియులారా, ఏంటా సువార్తలు? మత్తయి సువార్త, రెండోది మార్కు సువార్త, మూడోది లూకా సువార్త, నాలుగోది యోహాను సువార్త. ఇవి సువార్తలు. సు అంటే మంచి, వార్త అంటే న్యూస్, మంచి వార్త. సువార్త అనే మాట gospel. Go and spell good news. ఇవి ఎవరు రాశారంట? మత్తయి, మార్కు, లూకా, యోహాను, నలుగురు వేరు వేరు వ్యక్తులు రాశారంట. మత్తయి రాసినప్పుడు యేసుక్రీస్తును రాజుగా ఆయన పోర్ట్రే చేశాడు ప్రియులారా, రాజుగా ప్రకటించాడు. మత్తయి సువార్త చూడండి, రాజు దేవుని రాజ్యము, రాజు దేవుని రాజ్యము, ఆయన రాజుగా తిరిగి వస్తాడు. రెండోది మార్కు సువార్తలో ప్రియులరా, మార్కు యేసుక్రీస్తును మనుష్య కుమారునిగా ప్రకటించాడు.
Is a son of man. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు, మనుష్య కుమారుడు దిగి వచ్చినప్పుడు, మనుష్య కుమారుడు అనే మాట మార్కు సువార్తలో. లూకా సువార్తలో యేసుక్రీస్తుని ప్రియులరా ఆ లూకా ఆయన దేవుని కుమారుడుగా ప్రకటించాడు. లూకా సువార్తలో మనం చదివినట్లయితే దేవుని కుమారుడు అనే మాట చాలాసార్లు రాయి. చివరికి ప్రియులరా యోహాను సువార్తలో యేసుక్రీస్తును దేవునిగా ప్రకటించారు ప్రియుల ఈ యోహాను. అందుకే ఏమంటాడు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే.
దేవుడై.
ఇక్కడ యేసు ప్రభును దేవునిగా ప్రకటిస్తున్నాడు ప్రియుల యోహాను. ఇదే యోహాను సువార్తలో 7 సార్లు యేసు ప్రభు ఏమన్నాడు పీటర్? నేనే మార్గమును, నేనే ఈ లోకానికి వెలుగును, నేనే దొడ్డికి గొర్రెల ద్వారమును ప్రియులరా, నేనే గొర్రెల మంచి కాపరిని, నేనే నేనే అనే మాట యెహోవా మాత్రమే పాత నిబంధనల కాలంలో వాడాడు ప్రియులరా. నిర్గమకాండం 3వ అధ్యాయం 14 వచనంలో యెహోవా మోషేతో మాట్లాడుతున్నప్పుడు, మోషే నువ్వు వెళ్ళి వాళ్ళని విడిపించుకొని రావాలా ఐగుప్తు నుంచి అన్నప్పుడు మోషే అంటాడు, ప్రభువా నేను వెళ్ళి ఎవరు పంపారని అడిగితే నేను ఏం చెప్పాలా ప్రభు అంటే, అప్పుడు ప్రభు అంటాడు, నువ్వు వెళ్ళి చెప్పు, నేనే పంపాను. I am that I am sent you. ఉన్నవాడను అనువాడను అనే వ్యక్తిని పంపాడని చెప్పండి అంటాడు. సో నేనే అనే మాట యెహోవా తప్ప ఎవరు వాడలేరు. ఆ మాట యేసు ప్రభు యోహాను సువార్తలో వాడాడు ప్రియులరా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేనే ఈ లోకానికి వెలుగునై ఉన్నాను, నేనే గొర్రెల కాపరిని, నేనే జీవాహారమును, నేనే జీవ, నేనే ఇంగ్లీష్లో I'm. Abraham నా దినాన్ని చూడగోరాడు. ఇదిగో సాల్మోను కంటే గొప్పవాడు, ఇదిగో యోనా కంటే గొప్పవాడు, ఇదిగో అహరోను కంటే గొప్పవాడు కదా ప్రియులరా, మనం చదువుతాం కదా. సో కాబట్టి ప్రియులరా, ఈ 4 ఫస్ట్ సెక్షన్ పేరు సువార్తలు. మరియమ్మ గారు సువార్తలు 4. రెండో సెక్షన్ పేరు చరిత్ర. చెప్పండి ప్రియులరా, రెండో బుక్ పేరు చరిత్ర. ఏంటా చరిత్ర? అపోస్తుల కార్యం. సంఘం ఎలా ప్రారంభమైంది, 12 మంది శిష్యులు ఎలా ఎక్కడికెక్కడికి వెళ్ళారు, సువార్తను ఎలా ప్రకటించారు, వాళ్ళు ప్రకటించినప్పుడు ఎంతమంది రక్షణ పొందారు, ఓకే, ఎంతమంది వాళ్ళకు విరోధంగా చేశారు. సో ఇవన్నీ ప్రియుల మన అపోస్తుల కార్యంలో, that's called history, ఇతిహాస్, చరిత్ర. చరిత్ర అంట ప్రియుల అపోస్తుల కార్యం. పీటర్, మూడో బుక్ ఏం చెప్పండి? మూడో సెక్షన్ పత్రికలు. ఇవి సంఘానికి రాసిన పత్రికలు. ఏంటి ప్రియుల పత్రికలు? రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన 1-2 పత్రికలు, తర్వాత గలాతి పత్రిక, గలాతీలకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన.